అనిపిస్తుంది. 18 సంవత్సరాలలో ఇప్పటికి ఏడోసారో ఎనిమిదోసారో ఫైనల్కి వెళ్ళడము ఆర్సీబీ. ఈసారి 100కు 100% ఈసారి కప్పు కొడుతుంది. ఈసారి ఒక ఊపులా ఒక దుమ్ము లేపుతుంది అసలు ఆర్సీబీ అంటేనే. ఈసారి దేశం మొత్తము ఫైనల్ ఎప్పుడు వస్తుందా, మ్యాచ్ ఎప్పుడు వస్తుందా, అసలు ఆర్సీబీ ఎప్పుడు గెలుస్తుందా అని చెప్పేసి దేశ ప్రజలందరూ కూడా చూస్తున్నారు మొత్తము.
సో మళ్ళా ముంబై నిన్న జీటీ మీద గెలిచింది. సో ముంబై ఫైనల్కి వస్తే ముంబై కొట్టే ఛాన్స్ ఎక్కువ ఉంది అనేసి చాలామంది చెప్తారు. ఎందుకంటే 5 టైమ్స్ వస్తే వాళ్ళు 4 టైమ్స్ 6 టైమ్స్ వస్తే 5 టైమ్స్ వాళ్ళే కప్పు కొట్టారు, ఒక్కసారి మాత్రమే ఓడిపోయారు అని చాలామంది అంటారు. ఏంటంటే ఆర్సీబీ ఓడిపోయే ఛాన్స్ ఉంది.
ఆర్సీబీ ఓటమికి గెలుపుకు భయపడదు, పోరాటం చేయాలా, కొట్లాడుతూనే ఉంటుంది తప్ప కప్పు కోసం ఏ రోజు కూడా ఆలోచించలేదు. ప్రజలు ఇలా చూసేటువంటి ఐపీఎల్ అభిమానులందరూ కూడా, క్రీడా అభిమానులందరికీ సంతోషాన్ని ఇవ్వాలి, ఉల్లాసం ఇవ్వాలి, ఇలా క్రేజ్ ఉండాలని చెప్పేసి ఆర్సీబీ కొట్లాడుతుంది తప్ప కప్పే రావాలని చెప్పేసి కొట్లాడదు. ఎందుకంటే ఇలా కప్పు రాకుండా కూడా ఇంతమంది ప్రజలు కానీ తర్వాత క్రీడాభిమానులు కానీ ఆర్సీబీకి ఎంతో ఫ్యాన్స్ ఉన్నారు, కోట్లల్లో ఉన్నారు. ఆర్సీబీకి ఉన్నటువంటి ఫ్యాన్స్ ఏ టీం కూడా లేరు. ఏదేమైనప్పటికీ కూడా 100కు 100% ఈసారి విరాట్ కోహ్లీ గారు కూడా లాస్ట్ టోర్నమెంట్ అనుకోండి, ఈసారి ఐపీఎల్ గిట్ట గెలిస్తే గిట్ట వారు రిటైర్మెంట్ కూడా ప్రకటిస్తారేమో. ఎందుకంటే ఆయన సీజన్లో ఉన్నటువంటి అందరూ ప్రైజ్ చేశారు కాబట్టి ఈసారి కప్పు ఈసారి తీసుకొచ్చే రిటైర్మెంట్ ప్రకటిస్తాడు. ఈసారి కంపల్సరీ ఆర్సీబీ గెలుస్తుంది.
సో మళ్ళీ పంజాబ్ కింగ్స్ ముంబై మీద గెలిచి ఒకవేళ పంజాబ్ కింగ్స్ ఫైనల్కి వస్తే అప్పుడు ఎట్లుంటుంది అంట?
చాలా అప్పుడు సూపర్ ఉంటుంది. ఎందుకంటే 18 సంవత్సరాల నుంచి పంజాబ్కు కప్పు రాలేదు, ఆర్సీబీ కప్పు రాలేదు కాబట్టి ఇద్దరికి ఎవరికి వచ్చినా కూడా సంతోషం. ఎందుకంటే ఇలా చూసుకుంటే గిట్ట స్వయం కృషితోని పైకి వచ్చినటువంటి సినిమా యాక్టర్గా పైకి వచ్చినటువంటి ప్రీతి జింటా గారు ఒక మహిళా మణిగుండి ఇలా ఎవరు సపోర్ట్ లేకుంటే కూడా 18 సంవత్సరాల నుంచి టీము నడిపిస్తుంది కాబట్టి కంపల్సరీ టీం నడిపిస్తుంది కాబట్టి 100కు 100% వారికి కూడా విజయము రావాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక మహిళ గుండి ఎవరు సపోర్ట్ లేకుండా 18 ఏళ్ళ నుంచి ఒక టీమును రన్ చేయడం ఆషామాషి కాదు. ఇలా అలాంటి టీంకు ఓనర్ అయినటువంటి ప్రీతి జింటా గారి టీం కూడా ఇలా ఈసారి 2 ఫైనల్ ఆడి మరి అసలు ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. ఇంకా ఏది ఆర్సీబీని పంజాబ్ వస్తే గిట్ట అరే ఎవరికి వస్తుంది కప్పు వస్తారు, 18 ఏళ్ళ నుంచి కొట్లాడుతారు, మరి ఎవరికి వస్తుంది ఉత్సాహం ఉంటుంది. కాబట్టి రేపు ఆడబోయే మ్యాచ్లో 100కు 100% పంజాబ్ గెలుస్తుంది.
సో మళ్ళీ నిన్న జీటీ ఎందుకంటే గ్రూప్ స్టేజ్లో చూస్తే మాత్రం ఫస్ట్ టాప్ పొజిషన్లో ఉండే, మళ్ళీ ఎలిమినేటర్లా తుస్మనే ఎలిమినేట్ అయిపోయారు. మళ్ళీ దాని గురించి ఏమంటారు?
క్రీడా స్ఫూర్తి అంటే ఒక ప్లేయర్కు ఈ రోజు ఆడిన ప్లేయర్ రేపు ఆడతారని నమ్మకం ఉండదు. ఎందుకంటే అది క్రీడా స్ఫూర్తి. ఏదేమన్నా ఎవరు ఎప్పుడు ఆడతారో తెలియదు. కాకపోతే అయినప్పటికీ కూడా ఇప్పుడు చూసుకుంటే ఈ 3 టీములు మాత్రం స్ట్రాంగ్ ఉన్నాయి. అన్నిటికన్నా ముందు ఫస్ట్ బెంగళూరే టాప్ ఉండే, ఆర్సీబీ టాప్ ఉండే. టాప్ తర్వాత మెల్లమెల్ల మళ్ళీ తగ్గి మళ్ళీ చేసి మళ్ళీ రెండో స్థానానికి వెళ్ళిపోయింది. పంజాబ్ కూడా కింద ఉండి మళ్ళీ వెళ్ళిపోయింది. కాబట్టి ఏదేమైనా ఈసారి పంజాబ్ కింగ్ గెలుస్తుంది. పంజాబ్ని ఆర్సీబీ మాత్రం ఆడుతుంది. ఈ రెండిట్లో ఏది కదా వచ్చినా కూడా ఆర్సీబీ కప్ రావాలంతే లాస్ట్.